మరి మా యొక్క సద్గురుదేవుడు వెంకటకోటి యోగేంద్రుల వారి ఆశీస్సులు ఈ గ్రామంపై మెండుగా ఉండాలి.
హలో హలో
మా యొక్క గ్రామ దేవత అద్దంకి నాంచారమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరిపై మెండుగా ఉండాలని కోరుకుంటూ, ఈ రోజు ఎంతో పుణ్యప్రదమైన రోజు, కార్తీక మాసం ఇంకా ఈ రోజుల్లో ముగియని ఉంది. కానీ ఈ సంవత్సరానికి మీరందరూ ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవటం, ఇందులో పాల్గొనటం, చేసుకున్న వారికి చేసుకున్నంత పుణ్యఫలం. మరి ఈ కార్యక్రమంలో మేము మరి కుర్రా కోటయ్య బాబాయ్ వారు ఆహ్వానం మేరకు, మరి హనుమంతు పచ్చిబాల లింగమ్మ గారి ఆహ్వానం మేరకు, ఈ యొక్క గ్రామస్తుల ఆహ్వానం మేరకు, ఈ యొక్క ట్రస్ట్ సభ్యులు ఆహ్వానం మేరకు, సోదరులు మరియు మా డోలక్ వెంకట్రావు ఆహ్వానం మేరకు ఇక్కడికి రావటం జరిగింది. చాలా ఆనందంగా ఉంది మీ అందరి మధ్య ఇంత పుణ్యప్రదమైన రోజున మరి స్వామివారు ఇక్కడ ప్రవచనం చెప్పటం, ఇక్కడ ఈ శ్రీకృష్ణ పరమాత్ముని సన్నిధిలో పాల్గొనటం అనేది మనందరి పూర్వజన్మ సుకృతంగా మరి సోదరులు అన్నదమ్ములు కూడా ఇంకా ఈ కార్యక్రమాల వైపు మెగ్గుగా పాల్గొనాలి. మరి ఇప్పుడు అబ్బాయి మాలేసుకున్నట్టు యువత మనకున్న కొద్దిపాటి టయాన్ని భగవంతుని సన్నిధిలో గడుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు యొక్క యువత ముందుకు రావాలి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఆలోచన వాళ్ళు చేశారు ఒక జనరేషన్, ఆ తర్వాత వారి ఆలోచనల మేరకు యువత ముందుకు రావాలి. ఇదేదో భక్తి అంటే తప్పు ప్రదమైనది కాదు, భగవంతుడే మనల్ని సర్వాంతర్యామి, మనల్ని కాచి కాపాడుతారనే సత్యాన్ని మీరందరూ తెలుసుకోవాలి. మనుషులు జ్ఞానాన్ని అంత తొందరగా అర్థం చేసుకోలేరు కాబట్టి భక్తి వైపు మీ అందరి హృదయాలు ఉండాలి. అనేక మార్లు కుటుంబంతో దేవాలయానికి మన యొక్క సందర్భాలు ఉంటాయి, పిల్లల పుట్టినరోజులు, మన యొక్క కుటుంబంలో అనేక శుభకార్యాల రోజు దేవాలయానికి వచ్చి మీరందరూ కుటుంబ సమేతంగా పాల్గొని ఆ యొక్క జగద్గురు శ్రీకృష్ణ పరమాత్ముడి ధైర్యాన్ని మనందరి కుటుంబాలపై మెండుగా కోరుకోవాలి. ఆయన యొక్క ఆశీస్సులు అందుతాయి కాబట్టి మీరందరూ ఆ వైపు దిశగా అడుగులు వేయాలి. మరి ఎందుకంటే చూస్తుంటే యువత కూడా కనిపిస్తుంది, కానీ ఇంకా ఇంకా మీరు ఎనిమిది గంటలు మీ కుటుంబానికి సేవ చేసుకోండి. ఓ రెండు గంటలు మన గ్రామం కోసం, మన ధర్మం కోసం, మన యొక్క జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ కోసం మనం ఏం చేసినా చేయకపోయినా తెల్లారిపోద్ది. ఆయనకేం మనం మనం ఒక్కరమే ప్రేమ అనేది కాదు, కానీ మనం చేసుకోవాలి. ఈనాడు కలియుగంలో భక్తి కంటే మించిన ఔషధం మరొకటి లేదు. పుణ్యాత్ములారా, మీ అందరికీ హృదయపూర్వకంగా ఈ పుణ్యప్రదమైన రోజున మేము మా యొక్క వాయిస్ ఇచ్చినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉండి ఈ యొక్క మాట సోదరులు అన్నదమ్ములు మీ అందరి మధ్య పంచుకోవాలనిపించి చెప్తున్నాను. ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మని ఆశీస్సులు మీ అందరి కుటుంబాలపై మెండుగా ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన గ్రామ పెద్దలు, గ్రామస్తులు, మహిళా తల్లులు, సేవ చేసిన వారు, కార్యకర్తలు, మహిళా భక్తులు అందరికీ కూడా పేరు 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 పేరున ఈ యొక్క మాచవర గ్రామం సుభిక్షంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, యువత ఎక్కువగా భాగస్వామ్యం కావాలి. మీ యొక్క కుటుంబాలు మనోధైర్యంగా ఉండాలంటే భగవంతుని ఆరాధనే మనకి ఈనాడు కలియుగంలో ముఖ్యమైన పాత్ర. వారం వారం వచ్చి గుళ్ళు, అన్ని దేవాలయాలు, మన సంస్కృతి సాంప్రదాయాలు, మన యొక్క విధి విధానాలు, మన ధర్మాన్ని, మన సనాతన ధర్మం, మన పెద్దలు మనకు అందించిన వారసత్వ శిల సంప్రదాయం వీటన్నిటిని కాపాడుకుంటూ మీరందరూ కూడా ఇలా అనేక మంచి కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు జరుపుకుంటూ పరమతాల కోసం పాకులాడకుండా మన భారతదేశమే ఒక మహోన్నతమైన మహిమాన్విత దేశం. ఈ దేశంలో పుట్టడమే ఒక మంచి యోగం లాంటిది, గర్వంగా చెప్తున్నాను. మరి ఈ యొక్క మీరందరూ కూడా మంచి కార్యక్రమాల వైపు ఉండాలి. ఎందుకంటే కొంచెం మనసు మనసు అనేది ఒక ఒక అతలాకుతలంగా ఉంటుంది ఈనాడు మానవులకి. అవన్నీ సరిచేసుకుంటూ ఎవరు పుట్టుకతోనే పుణ్యమూర్తులు కారు, ఎవరు పెద్ద మహానుభావులు కారు. కానీ మీ యొక్క మనసుని దైవపరంగా ఉంచుకొని ఈ యొక్క విధానాల వైపు ఈ రోజు మేము ఇక్కడ చెప్తున్నంత మాత్రాన మేము ఏదో పెద్ద ఇదనే కదా, భగవంతుని ఆశీర్వచనాలతోనే ఈనాడు ఈ కార్యక్రమాల వైపు ఉన్నామని మీరందరూ కూడా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి అబ్బాయి స్వామి హనుమంతరావు గారికి, వారి సోదరులు, తల్లి తండ్రులకు అందరికీ, ఈ ఎదురుగున్న బాబాయిలు, అన్నయ్యలు, మీరందరికీ, వీడియో తీస్తున్న సోదరుడికి, మైక్ పెట్టిన సోదరుడికి, అందరికి కూడా నిండైన మనసుతో మా యొక్క గురుదేవులు ఆశీస్సులు, వెంకటకోటి యోగీంద్రులు వారి ఆశీస్సులు, బ్రహ్మ ఋషి వారు వారి యొక్క ఆశీస్సులు కార్తీక మాసంలో మీ అందరిపైన ఉండాలి. మహాదేవుడు కరుణ మీకు చేసుకున్న వారికి చేసుకున్నంత పుణ్యఫలంగా మీ అందరిపైన ఉంటుంది ఖచ్చితంగా. మేము చెప్పినా ఉంటుంది, చెప్పకపోయినా ఉంటుంది. కానీ మా యొక్క పాత్ర ఇక్కడ ఈ స్టేజీ మీద ఉన్నప్పుడు అందరి మీద రాగద్వేషాలు లేకుండా ప్రేమపూర్వకంగానే మేము ప్రతి ఒక్కళ్ళు మా సొంత వాళ్ళనే భావనతోని ఆ యొక్క జగద్గురువునికి మేము అనుష్ఠానంగా మేము మీ అందరినీ దీవిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మని ఆశీస్సులు మరొకసారి మెండుగా కలగాలి. ఈ చుట్టుపక్కల భక్తులు కూడా రోజు దేవాలయానికి వచ్చి సమయాన్ని దేవుని సన్నిధిలో గడపండి. ఆ భగవంతుడే మనకి ఈ కలియుగంలో దారి చూపగలడు. మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ కమిటీ వారికి అందరూ సహాయ సహకారాలు అందించండి. మన గ్రామం సుభిక్షంగా ఉండాలంటే ఎప్పుడు మనం ఏదో ఒక దైవ కార్యక్రమం, మన మతంలో అనేక గ్రామ దేవతలు, మహాదేవుడు ఎన్ని పేర్లు చెప్పుకుంటూ పోతే బ్రహ్మంగారేంది, అనేక తత్వం గల మహర్షులు, ఋషులు అందరూ ఉన్నారు. మీకు తోచిన విధంగా మీకు ఏ దేవి మీకు ఏ దైవం పట్ల నమ్మకం ఉంటే ఆ దైవాన్ని ఆరాధిస్తూ అన్నీ మన మత ధర్మంలో మనల్ని మనం జీవన్ముక్తులు చేయటానికే కాబట్టి మన మతాలన్నీ ఉద్భవించింది. కాబట్టి మీరందరూ కూడా ఆయా గుడులు అన్నిటికీ దగ్గరలో ఉన్న దూరంలో ఉన్న మన గ్రామంలో అన్ని నడుపుకుంటూ సుభిక్షంగా సు సుఖంగా ఉండాలని ఆయన ఆరోగ్యాలతో ఆ యొక్క గ్రామ దేవతలను కూడా మేము వేడుకుంటున్నాము. ఆ యొక్క మనం మానవులారా, భక్త మహాశైలారా, మనమంతా మానవ జాతి, ప్రేమతత్వంతో ఉండండి, రాగద్వేషాలు లేకుండా ఒకరికొకరు. ఈనాడు ఈ భోజనం పెట్టడానికి ఎంత ఖర్చు అయి ఉంటుందో, గ్రామం ఎంతో మనో మనో ఆలోచనతో ఉద్భవించిందో ఆలోచించుకొని మీరందరూ కూడా ఆయా సందర్భానుసార కోపతాపాలు ఉంటాయి ఈ శరీర ధర్మానికి పూర్వజన్మ వాసనల వల్ల. కాబట్టి మీరు అవన్నీ తొలగించుకొని ఈ రోజు ఒక మాట అనుకున్నా మళ్ళీ మనవారే అనే భావనతో ఒకరికొకరు ఇక్కడ కలిసి భోజనం చేశామంటే ఏ ఒక్కరిలో కష్టం వచ్చినా మీరందరూ కూడా వారందరికీ అండదండలుగా ఉంటూ కుల మతాలకి అతీతంగా గ్రామం, ఈ గ్రామంలో మనందరూ ఈ దేశంలో ఈ గ్రామంలో మనం జీవిస్తున్నటువంటి వారి, జన్మిస్తున్నటువంటి వారి కాబట్టి ఒకరికొకరికి ఐకమత్య భావనతో మీరందరూ సోదరులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, పెద్దలు, బాబాయిలు అందరూ కూడా ఈ విధానంపై మీరు ఉంటారు ఖచ్చితంగా. ఇప్పుడు ఉన్నందే ఇంత కార్యక్రమం చేయరు, కానీ ఇక ముందు కూడా యువత అలా ఉండాలని, రాగద్వేషాలకు అతీతంగా జీవించాలని ఆ యొక్క సందేశాన్ని నేను మనస్ఫూర్తిగా శ్రీకృష్ణ పరమాత్మ నాతో చెప్తున్నట్టుగానే మీ అందరికీ చెప్తున్నాను. మనం ఒక మాటతో ముగిస్తున్నాను. ఈ భూమిపైకి మనం వచ్చింది ఒక యాత్రికులుగానే వచ్చాము, కానీ మనం అది గుర్తించలేము. మనం కాశీ వెళ్తాం, ఒక పది పన్నెండు రోజుల్లో తిరిగి ఇంటికి వస్తాం. కానీ ఈ యాత్ర ఈ యాత్ర ప్రదేశంలో ఈ గ్రామంలో మనం ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు జీవిస్తాం. మన ముందు తరాల వాళ్ళందరూ ఇదంతా దేవుని సన్నిధానమైన ఎక్కడైనా జనన మరణాలు అనేవి సహజంగా ఉంటాయి. ఖచ్చితంగా మనం ముగించుకొని మన పాత్ర మన యాత్ర అయిపోగానే వెళ్ళిపోతాం ఎవరైనా. అదే అది భగవంతుని సన్నిధానంలోనే మన ఆయుష్ నిర్ణయించబడుతుంది. కాబట్టి ఎట్టి రాగద్వేషాలు లేకుండా వీళ్ళు చెబుతారు వీళ్ళకు ఉండదా అనుకోవచ్చు మీరు. శరీర ధర్మం ఒక క్షణం అనిపిస్తుంది, కానీ అది తుడిచేసుకొని మళ్ళీ అంతా మనమా మనమే, మన జనమే, మన భక్తులే, మనవారే, మన ఊరే. అది కొంత పరిమితి.
స్టేజీ వద్ద భజంత్రులు కూడా కాసుకుంటున్నారు.
ఆ తర్వాత మన దేశం మన ధర్మానికి అందరూ కూడా కట్టుబడి ఉండాలని మరొకసారి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భజంత్రి వాళ్ళు వచ్చి స్టేజీ వద్ద భజించాల్సి కోరుతున్నాం.
ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.
భక్తవాసుల.